తెలుగు రాష్ట్రాల్లో 450కి పైగా రోబోటిక్ సర్జరీలు సక్సెస్ఫుల్ గా చేసిన ఘనత మణిపాల్ హాస్పిటల్దే.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక ఆకర్షణగా మారింది. అమెరికాలో నిర్వహించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ గతంలో ఎప్పుడూ లేనంతగా గ్రాండ్ సక్సెస్ అయింది. పైగా ఆంధ్రాలోనూ తెలంగాణలో నిర్వహించినంత జనసందోహం రావడం పైన సినిమా యూనిట్ సంతోషంగా ఉంది. సో ఈ సినిమాకి సంబంధించినటువంటి విశేషాలు ఏంటి, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, రామ్ చరణ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశాలు ఏంటి, అలానే డాలస్లో జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ హైలైట్స్ ఏంటి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, Analyst Chandu Srinivas గారు. నమస్కారం.
నమస్కారం అండి.
ఏంటి గేమ్ చేంజర్, శంకర్ పెద్ద డైరెక్టరు, సో ఇండియన్ 2 కాస్త డిసప్పాయింట్ చేసిన తర్వాత వస్తున్నటువంటి సినిమా అయినప్పటికీ కూడా రామ్ చరణ్, కియారా అద్వానీ కాంబినేషన్, పైగా దిల్ రాజు ఓన్ ప్రొడక్షన్. సో తెలుగులో అయితే మంచి హైప్ కనిపిస్తుంది. డాలస్లో జరిగిన షో చూసినాక అది ఇంకొంచెం పీక్ స్టేజ్కి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది.
అవును
సో ఏంటి ఆ హైలైట్స్ ఏంటి, అక్కడ జరిగిన విశేషాలు ఏంటి?
అవునండి. ఒక తెలుగు వాళ్ళగా మనం గర్వపడాలి. తెలుగు వాళ్ళు ఏదైనా ప్రపంచంలో సాధించగలరు అనేది చూపిస్తున్నారు అన్ని రంగాల్లో. ఇక సినిమా ఫస్ట్ మీరు అన్నట్టు తెలుగు సినిమా ఫస్ట్ సినిమా డల్లాస్లో నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగటం, అందరూ కూడా చాలా అందులో ఘనంగా జరగటం ఎప్పుడు లేదు ఇది. అది మనం చూస్తే కనుక అది సెల్ఫీలో జనం చూస్తుంటే కనుక రామ్ చరణ్ గారు చేసిన గేమ్ చేంజర్ అనేది, ఇది మనకు సచిన్ క్రికెట్లో సచిన్ ఒక ఐకాన్, సినిమాలో శంకర్ గారు ఒక ఐకాన్. మీరన్నట్టు మొన్న ఈ మధ్య భారతీ 2 పోయినంత మాత్రాన ఆయన డబ్బింగ్ సినిమాలే విపరీతంగా ఆదరించి దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చింది.
అవును అవును
ఆయనకి ఎంతోమంది తెలుగు వాళ్ళతో సినిమా తీయాలని కల కన్నాడు. ఆయన ప్రయత్నాలు చేశారు.
అవును
కానీ చివరికి అవకాశం ఎవరికి వచ్చింది? ఒక స్నేహితుడు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈయన అడిగాడు, సార్ తెలుగు వాళ్ళతో చేయండి సార్ అని చెప్పేసి రామ్ చరణ్. చివరికి ఆయనే హీరోగా చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చిందంటే అటువంటి గొప్ప దర్శకుడు, అందులో ఈరోజు స్ట్రైట్ మూవీ గేమ్ చేంజర్ చేయటం అనేది first straight movie, దాన్ని మనం అభినందించాలా.
అవును first straight movie తెలుగులో.
అదేవిధంగా దీనికి చీఫ్ గెస్ట్గా వెళ్ళిన సుకుమార్, ఎందుకంటే రంగస్థలంలో ఆయన తీర్చిదిద్ది అద్భుతమైన నటన మనం చూసాం రామ్ చరణ్ గారు.
అవును అవును
ఆయన మాట్లాడుతూ నేను పతాక సన్నివేశాలు చూశాను, చూసిన తర్వాత నాకు అర్థమైంది డెఫినెట్గా ఈ సినిమాకి జాతీయ అవార్డు రాబోతుంది రామ్ చరణ్ గారికి అని చెప్పి అన్నాడు. అంటే చూడండి, అంటే అక్కడ అమెరికా గడ్డపైన ఆయన చెప్పిన మాట కొదవలేదు. ఆయన తీసినన్ని హిట్ డైరెక్టర్ అని పేరుంది. దాదాపు ఇప్పుడు అందులో తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఆయనే చైర్మన్. ఆయన 400 కోట్లు దిల్ రాజు గారు ఆ నిర్మాత 450 కోట్లతో ఈ సినిమా తీస్తున్నాడు.
దిల్ రాజు గారు
ఒకవైపు రెండు, ఆయన మాట్లాడుతూ కూడా ఒక మాట చెప్పాడు, Pan India movie.
pan India movie.
ఆయన కూడా మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు, గొప్ప వ్యక్తి మెగాస్టార్ గారి కుమారుడిగా రామ్ చరణ్ దీంట్లో అద్వితీయమైన ప్రతిభ చూపించాడు. సినిమా మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే రంగస్థలంలోనే ఉత్తమ నటుడు వచ్చిందని ఆ రోజు అనుకున్నాను, అది రాలేదు. ఈ సినిమా ద్వారా డెఫినెట్గా వస్తుందని చెప్పి ఆయన కూడా నమ్మకాన్ని కలిగించాడు. ఫస్ట్ టైం ఇది అమెరికా గడ్డపైన ఈవెంట్. చాలా
కానీ అంతమంది జనం వచ్చారు, ఏదో మన ఆంధ్రాలోనో తెలంగాణలోనో జరుగుతున్నట్టుగా.
మోదీ గారు వెళ్ళినప్పుడు కూడా భారతీయులంతా కూడా ఆహ్వానం పలికినట్టుగా అక్కడ పలికింది మనం చూస్తే కనుక
అక్కడంటే ఇండియన్స్ అందరూ ఉంటారు, ఇక్కడ ఓన్లీ తెలుగు వాళ్ళే కదా.
తెలుగు.
తర్వాత ఇక మీరు చెప్పినట్టుగా శంకర్ గారు ఒక సినిమాకి ఒక ఆరాధ్యధేయంగా ఉన్న ఆ వ్యక్తి, ఆయన చెప్పిన మాటలను బట్టి చూస్తే కనుక ఇది డెఫినెట్గా హిట్ కాబోతుంది. ఒక ప్రభుత్వ ఆఫీసర్కి, అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్లో ఉన్న వ్యక్తికి ఎలక్షన్ కమిషన్, తర్వాత ఒక రాజకీయ నాయకుడికి మధ్య జరిగింది మధ్య ఏంటి అనేది మీరు చూడబోతున్నారు. తర్వాత పొలిటీషియన్గా ఎలా వ్యవహరిస్తారు, ఏ విధంగా అంటే రామ్ చరణ్ నెక్స్ట్ కోణం మీరు చూడబోతున్నారు. ఇంకొక షేడ్ అయితే ఇంకా మీకు రివీల్ చేయలేదని చెప్పి ఒక ఉత్సుకతను అనేది
ఓకే, ఇంకో ఏంటంటే డ్యూయల్ రోలా సింగిల్ రోల్ అయినా?
డ్యూయల్ రోల్ ఉంటుంది దీంట్లోని.
డ్యూయల్ రోల్
దాంతోపాటు ఇంకా పాత్ర ఇంకోటి రివీల్ చేయలేదంటున్నారు. పాటలు కూడా అద్భుతంగా వచ్చినాయి. మీరు కియారా అద్వానీ కావచ్చు ఒక సైడే.
ఇప్పటి వరకు చూసింది ఒక సైడే.
ఇక ఎలా ఉండబోతుంది అనేది సంక్రాంతికి అంటే ముందుగానే జనవరి 10కి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది కాబట్టి బహుభాషల్లో ఈ సినిమా తీయబోతున్నారు. అందులో ఆయన గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. అంతర్జాతీయ సంస్థలపైన వేదికల మీద కూడా తను మనం చూసాం. G20 సమావేశాలు కూడా ఆయన మెచ్యూరిటీ లెవెల్ కూడా మనం చూసాం.
అవును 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 అవును.
తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన సినిమాలు తీసిన ప్రతిది కూడా అతి చూసి సెటిల్ పెర్ఫార్మెన్స్ ద్వారా బాలీవుడ్ నటులు ప్రశంసలు కూడా అందుకున్నాడు. అటువంటి ఈ సమయంలో మీరు అన్నట్టు ఒకవైపు విపత్కరమైన పరిస్థితిలో ఇండస్ట్రీ ఉంది. పుష్ప తర్వాత రిలీజ్ అయిన
రేట్లు పెరగవు, రేట్లు ఎవరు, ఇవన్నీ చాలా ఉన్నాయి కదా లిమిటేషన్స్.
చాలా ఉన్నాయి. ఏదున్నా కానీ సార్, సినిమా రేట్లే పెంచి డబ్బే ఒకటే అనేది కాదు, మంచి సినిమా ఇచ్చేమన్న ఫీల్ గుడ్ మూవీ అనేది తెలుగు ప్రేక్షకుకి ఈ సిచ్యువేషన్ కావాలి.
ఓకే
ఆ సినిమా సంక్రాంతికి ఈ గేమ్ చేంజర్ అవుతుందని అందరూ విశ్వసిస్తున్నారు. మొత్తం కూడా మంచి టీం ఉంది ఇక్కడ, అద్వితీయమైన టీం ఉంది.
ఓకే
దర్శకుడు కూడా తన ప్రూవ్ చేసుకోవాల్సిన స్ట్రైట్ మూవీ కాబట్టి ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ సినిమా ఘన విజయం సాధిస్తుందని అందరూ కూడా అంటున్నారు.
రైట్.
క్రిటిక్స్ కూడా అంటున్నారు అనమాట. అంటే అతనిలో అనేక వేరియేషన్ చూశారు, ఒక మగధీర, ఒక రంగస్థలం, ఒక ట్రిపుల్ ఆర్.
అవును అవును
ఇప్పుడు రాబోతుంది గేమ్ చేంజర్ కాబట్టి గేమ్ చేంజర్ ఎప్పుడు కూడా సామాజిక ఇతివృత్తంగా శంకర్ గారు సినిమాలు తీస్తుంటాడు కాబట్టి దీంట్లో ఎలక్షన్ కమిషన్ టీఎన్ శేషన్ని దృష్టిలో పెట్టుకొని తీశారంటున్నారు.
అవును అవును.
తర్వాత రాజకీయ నాయకులు ఉంటారు, తర్వాత యంగ్ రోల్ కూడా అవుతుంది ఉన్నాయి కాబట్టి ఇది అందరినీ ఆకర్షిస్తుందని చెప్పేది మనం చెప్పుకోవాలన్నమాట.
కొన్ని కొన్ని ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్స్ ఉన్నాయని చెప్తున్నారు. Right right. Thank you Chandu Srinivas గారు మీ విశ్లేషణ అందించారు. ఇది గేమ్ చేంజర్ సినిమా మొదటిసారిగా ఒక తెలుగు సినిమా అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించడం ఎంత ఘనంగా జరగడం అనేది ఖచ్చితంగా ఒక సక్సెస్కి సంకేతంగా కనిపిస్తుంది. ఇక జనవరి 10వ తేదీన ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అన్ని వర్గాల ప్రజల్ని ఆకట్టుకునే ఎలిమెంట్స్ ఇందులో ఉన్నాయి. రామ్ చరణ్ యాక్షన్ డ్యూయల్ రోల్లో మరింత అద్వితీయంగా ఉంటుందని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.